కోవరు మండలంలో లేకుండపాటు పంచాయతీ వద్ద ఉన్న బీపీఆర్ గెస్ట్ హౌస్ వద్ద కోవరు డిడిపి ఉమ్మడి అభ్యర్థి వివి రెడ్డి ప్రశాంత రెడ్డి సమక్షంలో ఉజరేడుపార మండలంలోని సుమారు ఆరు పంచాయతీ నుండి అత్యధిక సంఖ్యలో సుమారు వెయ్యి మంది వైసీపీ టి చంద్ర నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ సందర్భంగా వైసిపి నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీ కాటు కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు చేసి అందరూ కూడా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం దయచేసి అన్నిటి కూర్చో అలాగే వార్డు మరి కలిసి రాజిశేష రెడ్డి గారు అలాగే శేషురెడ్డి గారు అలాగే మల్లారెడ్డి గారు ఎన్ రమణారెడ్డి గారు అలాగే కె హర్నాథ్ రెడ్డి గారు ఎన్ హరీష్ రెడ్డి గారు పి శ్రీకాంత్ రెడ్డి గారు అలాగే కె శివకుమార్ రెడ్డి గారు సిహెచ్ శివకుమార్ రెడ్డి గారు టి సుకుమార్ రెడ్డి గారు టి శ్రీధర్ గారు మధు గారు పి శ్రీధర్ రేపాల మురళీ కాలం నుండి రేబాల గ్రామం మిక్సిడి కాలం నుంచి నాయకులందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి వచ్చిన నాయకులందరినీ చూస్తుంటే మనం ఇంకో నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలుస్తున్నామనిపిస్తుంది అదేవిధంగా మీరందరూ ఎవరైతే ఈ ఎలక్షన్ కోసం ఎన్నికల కోసం కష్టపడి పనిచేసే ప్రతి తెలుగుదేశం నాయకులు ఇప్పుడు రాబోయే వాళ్ళు వచ్చిన వాళ్ళు అలాగే కార్యకర్తలు అందరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరందరూ కలలకనే కోవూరు నియోజకవర్గాన్ని మనం నిర్మించుకుంటాం అదేవిధంగా మీరందరూ నన్ను మీ సోదరులాగా ఆదరించి ఇంత అభిమానం చూపిస్తుంటే ఇంతమంది వచ్చి అందరూ అనుకున్నట్టు ఏదో ఆశించి కాకుండా నాయకత్వ మార్పు కోసం మీరందరూ వచ్చి స్వచ్ఛందంగా పార్టీలో చేరడం ఇది చాలా మంచి పరిణామం అనిపిస్తుంది అదేవిధంగా మీరందరూ ఎవరైతే చేరుతున్నారో ఆల్రెడీ ముందుగా ఉన్న తెలుగుదేశం నాయకులకి మీకు తెలుసు వాళ్ళు కష్టాలు అవతలున్నా మీ అందరికీ మీ ఊర్లలో తెలుసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో కాబట్టి అందరూ సామరస్యంగా వాళ్ళని కలుపుకొని మెలిసి ఎన్నికలు చేస్తేనే మనం ఈసారి విజయం సాధించగలం అదేవిధంగా నా సోదరులు ఇక్కడ బుచ్చి మండలానికి అందరూ అంగీకరించి గోడల్లేడన్నా సూర్య శ్రీనివాసు రెడ్డి సుబ్రహ్మణ్యం నాయుడు అలాగే శేషన్నకి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వీర ఆధ్వర్యంలో బుచ్చి మండలంలో వీరందరూ కలిసి మలిసి పనిచేయాలని వీరందరినీ మరోసారి కోరుకుంటున్నాను అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నన్ను ఎమ్మెల్యేగా వచ్చిన మీ ముందుకు వచ్చిన నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని అదేవిధంగా వేవరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఆయన్ని తిరిగి మనము మన అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి ఆయన ద్వారా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను పోరాడినటువంటి వ్యక్తులు మేమందరం కూడా మొట్టమొదటిగా ఎప్పుడైతే ఎవరైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు చేరినటువంటి అందరం కూడా వాళ్ళతో కలిసి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చర్చించి అందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి కను కోరుకుంటా ఉన్నాం మేమంతా కూడా ప్రేక్షక పాత్రే ఉన్నటువంటి పాత సీనియర్లు అందరిని కూడా ముందు పెట్టి మేము వెనకుండి మేము మిమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తామని చెప్పి మనవి చేస్తా ఉన్నాం అదేవిధంగా వచ్చే వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఎవరైతే టీడీపీ నాయకులు ఉన్నారో ఎవరు కూడా వద్దు అనకుండా ఎవరైతే వైసీపీలో నుంచి వస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను ఎక్కడైనా మన ఊరే కాదు మనకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గంలో ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నకి ప్రభాకరన్నకి అదేవిధంగా అక్క ప్రశాంత్ అక్కకి ఎక్కడ సంబంధాలు ఉన్నా కూడా మనందరం కూడా వాళ్ళందరికీ చెప్పి ఓట్లు ఇచ్చి మంచి మెజారిటీ కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రభాకరన్నకి అక్కకి ఈ జిల్లాలో కాదు స్టేట్లోనూ కూడా ఎక్కడా రానటువంటి మెజార్టీ తెప్పించాలని చెప్పి మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ మొట్టమొదట ఈరోజు అడుగు పెడుతున్నారు అటువంటి మంచి మనుషులను మనం కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం అందరం కూడా మే పదమూడు జరుగునటువంటి ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిపించుకోగలిగితే మన జిల్లా కానీ మన బుచ్చిరెడ్డిపాడి మండలం కానీ ఎంతో అభివృద్ధి చెందుద్ది వాళ్ళ సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు రాజకీయాలు రాకముందు చేస్తున్నారు ఇప్పుడు రాజకీయాలకు వస్తే ఇంకా కూడా మన గోవు నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందొద్దని మాకు అందరూ కూడా ఆ ఇద్దరు కూర్చోబెట్టి చెప్పడం జరిగింది మేము రాజకీయాల్లో డబ్బులు సంపాదించుకోవడానికో వేరేదానికో మేము రాలేదు ప్రజలకు సేవ చేసే భాగ్యం కావాలని మా వంతు సహాయం చేయాలని మేము ఈ రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నాం కావున అందరూ కూడా మాకు సహకరించి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మేమేందో చూపిస్తాం